Hi, hello, అస్సలం అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఇవాళ కిచెన్లో చాలా హెల్దీ అయిన రెసిపీ. ఈ వర్షాకాలంలో వచ్చే దగ్గు, జలుబు, గొంతు నొప్పి, యాసిడిటీ ప్రాబ్లం, డైజెషన్ కాకపోవటం, వీటన్నిటిని తగ్గించే ఈ రెసిపీ. దీనికోసం ఒక స్టాండ్ తీసుకొని దీనిపైన నీట్గా క్లీన్ చేసుకున్న అల్లాన్ని పెట్టి మంచిగా కాల్చుకోవాలి. ప్రతి సైడ్ తిప్పుకుంటూ ఈ అల్లం మొత్తం కాలేటట్టు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే ఈ అల్లంతో మంచి రెసిపీ రెడీ అవుతుంది. ఇది డైలీ ఒకటి తీసుకుంటే చాలు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ వర్షాకాలంలో ఎక్కువ గొంతు నొప్పితో పిల్లలు, పెద్దవాళ్ళు బాధపడుతుంటారు. వాళ్ళకి ఇలా చేసి ఇప్పుడు ఉంచితే ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక టాబ్లెట్ మార్నింగ్ ఇలా ఒక టాబ్లెట్ తీసుకొని చప్పరిస్తే వీటన్నిటితో ఉపశమనం కలుగుతుంది. ఇప్పుడు ఇలా ఇలా మొత్తం కాలిన తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు దీంట్లో వేసుకునే మసాలా రెడీ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్ తీసుకొని ఒక సొంటి తీసుకోవాలి. ఇలా సొంటిని దంచి ఒక 2 యాలుకలు, ఒక 4 లవంగాలు, ఒక చిన్న పెద్ద సైజు బ్లాక్ సాల్ట్, నల్ల ఉప్పు, కొన్ని మిరియాలు, 1 స్పూన్ వాము తీసుకోండి, 1 స్పూన్ జీలకర్ర తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ అల్లం చల్లారిపోయింది. ఇప్పుడు ఈ అల్లాన్ని మంచిగా పీల్ చేసుకోవాలి. ఆ పొట్టు మొత్తం, ఆ బ్లాక్నెస్ మొత్తం పోయేలా ఇలా మంచిగా దీని పొట్టు తీసుకోవాలి. ఇలా తీసుకొని దీంట్లో అక్కడక్కడ బ్లాక్ అలా తగిలి ఉంటే దాన్ని మంచిగా క్లాత్, ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాంతో నీట్గా తుడుచుకోవాలి. ఇలా మొత్తం బ్లాక్నెస్ పోతుంది. దాని తర్వాత దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఒక్కసారి చేసి పెడితే ఈ వర్షాకాలం మొత్తం దీన్ని డైలీ ఒకటి యూస్ చేసుకోవచ్చు. ఇలా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక మెజర్మెంట్ తీసుకోవాలి. ఇలా బౌల్లో హాఫ్ కంటే కొంచెం ఎక్కువ ఉంది. ఈ అల్లాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే 1 స్పూన్ వాటర్ వేసి గ్రైండ్ చేసుకోండి, లేకపోతే మీకు గ్రైండ్ అయితే మీ జార్లో మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను తాటి బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఈ తాటి బెల్లం హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. నేను ఇక్కడ తాటి బెల్లం తీసుకుంటున్నాను. కావాలంటే మీరు నార్మల్ బెల్లం తీసుకోండి, లేకపోతే అసలు తాటి బెల్లాన్ని తీసుకోండి, ఇంకా బాగుంటుంది.
లేని వాళ్ళు నార్మల్ బెల్లాన్ని తీసుకోండి, షుగర్ వాడకండి ఇక్కడ. ఇలా బెల్లాన్ని మంచిగా తురుముకోవాలి. మీరు ఏ బెల్లం తీసుకున్నా ఆ బెల్లాన్ని ఇలా తురుముకోవాలి. నేను ఇక్కడ స్టీల్ ప్యాన్ తీసుకుంటున్నాను, నాన్ స్టిక్లో చేయకండి. ఇలా స్టీల్ ప్యాన్ ఉంటే స్టీల్ ప్యాన్ తీసుకోండి, ఐరన్ది ఉన్నా తీసుకోండి. ఇప్పుడు నేను 1 కప్ ఇక్కడ బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇలా తురిమిన బెల్లాన్ని అల్లాన్ని ఈ రెండింటిని ఇలా వేసుకొని ఒకేసారి ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి ఇలా కలుపుకుంటూ కుక్ చేయండి. ఇది వచ్చేసి మీకు 10 to 15 మినిట్స్లో కుక్ అయిపోతుంది ఈ రెసిపీ అనేది. ఇలా కలుపుకుంటూ కుక్ చేయాలి. ఇలా కలుపుకుంటూ మొత్తం మంచిగా కలిసిపోతుంది. ఇలా కలుపుకుంటూ కుక్ చేయండి. చూడండి, బెల్లం మొత్తం మంచిగా కరిగిపోయింది. దీంట్లో మనం సొంటి వేసాము, వాము వేసాము, జీలకర్ర, సొంటి, మిరియాలు, యాలకులు, లవంగం, ఇవన్నీ గొంతుకి, డైజెషన్కి, గ్యాస్ట్రిక్ కాకుండా దీంట్లో నల్ల ఉప్పు కూడా ఉంది. గ్యాస్ సమస్య, గ్యాస్ మీకు కడుపు ఉబ్బరంగా అలా ఉన్నప్పుడు కూడా ఇది ఒకటి తీసుకుంటే మంచి ఉపశమనం ఉంటుంది. ఈ వర్షాకాలంలో ఎక్కువ పిల్లలు జలుబు, దగ్గుతోనే బాధపడుతుంటారు, పిల్లలు అయినా పెద్దవాళ్ళైనా. ఇలా ఒకటి బుగ్గలో పెట్టి ఇలా చప్పరిస్తూ ఉంటే ఆ మంచిగా ఆ గొంతు నొప్పి అది మొత్తం చాలా తొందరగా తగ్గిపోతుంది. చూడండి, నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తున్నాను. ఇక్కడ మంచిగా దగ్గర పడుతుంది. ఇక్కడ మీరు కలుపుకుంటూ కుక్ చేయాలి, ఎందుకంటే స్టీల్ ప్యాన్ తీసుకున్నాను కాబట్టి కలుపుకుంటూ కుక్ చేయాలి. ఏదైనా సరే మీరు ఇక్కడ కలుపుకుంటూనే కుక్ చేయాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా దీని వాటర్ మొత్తం పోయి దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ 10 to 15 మినిట్స్లో ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మంచిగా ఇది దగ్గర పడుతుంది కదా. ఇలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. అయితే ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లో మొత్తం మంచిగా కలుపుకుంటూ ఎక్కడ మాడకుండా ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో చేయండి. ఇలా లో చేసి కుక్ చేయండి. కొంచెం అడుగు అంటుతున్నప్పుడు ఇలా లో చేసి మొత్తం మనకు స్టిక్ ఇలా మన గరిటకి వచ్చేటట్టు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం దగ్గర పడుతుంది. మన గరిటని ఎటు తిప్పితే అటు ఈ దీంట్లో వాటర్ మొత్తం పోయిన తర్వాత మన గరిటకి ఎటు తిప్పితే అటు ఇది అనేది మంచిగా దగ్గరకు వచ్చేసింది. ఇలా వచ్చేంత వరకు కుక్ చేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఒక 3-4 మంత్స్ వరకు మనం స్టోర్ చేసుకుంటాము. ఇది అస్సలు ఖరాబ్ కాదు. దీంట్లో వాటర్ మొత్తం పోయింది. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ వర్షాకాలం మొత్తం యూస్ చేయొచ్చు. ఈ 4 మంత్స్ మంచిగా దీన్ని యూస్ చేసుకోవచ్చు. డైలీ ఒకటి పిల్లలకి పెద్దవాళ్ళకి ఇవ్వచ్చు.
ఇప్పుడు చూసారు కదా, ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని దీంట్లో వేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మొత్తం మంచిగా దీంట్లో వాటర్ మొత్తం పోయింది. ఇప్పుడు మీకు స్టోరేజ్ చేసుకోవటానికి వీలుంటుంది. 3-4 మంత్స్ అయినా అస్సలు ఖరాబ్ అవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టారంటే మీరు సంవత్సరం అయినా ఖరాబ్ అవ్వదు. ఇది చేసి పెట్టుకుంటే బయట అయితే 4 మంత్స్ అయినా మంచిగా యూస్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి, గట్టిగా ఉండవు ఇవి, సాఫ్ట్గా ఉంటాయి. బుగ్గలో పెడితే కరిగిపోతూ ఉంటాయి. చూసారు కదా, మంచిగా ఎంత మంచిగా రెడీ అయిపోయినాయో మన క్యాండీస్. ఇలా ఒక ప్లేట్లో తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా బౌల్స్లా చుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్ వచ్చేసి కొంచెం పెద్దగా చుట్టుకోండి, ఇంకో బౌల్ వచ్చేసి కొంచెం చిన్న చిన్నగా చుట్టుకోండి. ఎందుకంటే చిన్న చిన్న బౌల్స్ పిల్లలు మంచిగా బుగ్గలో పెట్టి తినేస్తారు. పెద్ద బౌల్స్ అనేది పెద్దవాళ్ళకి యూజ్ అవుతుంది. ఇలా రెండు చుట్టి పెట్టుకోండి. ఇలా నేను అన్ని బౌల్స్ చేసుకున్నాను. ఇలా చేసి రెడీగా ఉంచుకుంటాను. చూసారు కదా, ఇన్ని బౌల్స్ అయ్యాయి. ఈ వర్షాకాలం మొత్తం పిల్లలకి పెద్దవాళ్ళకి యూజ్ అవుతాయి. ఇలా షుగర్ దాంట్లో కోట్ చేసుకోండి. షుగర్ పౌడర్ తీసుకొని దాంట్లో ఇలా బౌల్స్ని వేసి మంచిగా కోట్ చేయండి. ఒకదానికి ఒకటి అసలు అతుక్కోవు ఇవి. జస్ట్ ఇలా కోట్ చేసుకుంటే ఇంకా మంచిగా అతుక్కోకుండా ఉంటాయి. ఇలా షుగర్లో వేసి కొంచెం కోట్ చేసుకోండి. వద్దు అనుకునే వాళ్ళు బటర్ పేపర్లో అలా చుట్టి అయినా పెట్టుకోవచ్చు. అస్సలు చేతికైతే అంటుకోవట్లేదు. మంచిగా చాలా మంచిగా వచ్చింది రెసిపీ. ఇలా అన్నీ తీసుకొని చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు నేను కట్ చేసి చూస్తాను. చాలా చాలా సాఫ్ట్గా ఉంది, మరీ గట్టిగా లేదు. ఈ వీడియో నచ్చితే ఒక ఎయిర్ టైట్ జార్లో తీసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇది చేసి పెట్టుకోవాలి. జలుబు, దగ్గు, గొంతు నొప్పి, యాసిడిటీ అలా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇది తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ తప్పకుండా చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thank you.